Hi friends, welcome to our channel.
Hi అండి అందరికీ.
హాయ్ ఫ్రెండ్, పండుకుంది
మీ అక్కేది అప్పుడే పండుకుందా? నిద్ర వస్తుంది అట్నా?
చూసిరప్ప.
చూసిరానా?
ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. వీడియో అయితే కొంచెం స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి. ఇప్పుడైతే మా ఆయన డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు అయితే చికెన్ అయితే పట్టుకొని వచ్చిండు. ఇక నీట్గా అయితే కడిగి ఇక ఉప్పు, కారం, అల్లం, పసుపు, మసాలా అన్నీ అయితే వేసిన అనమాట. ఇంకైతే కలపలేదు, ఇక పాలు పొంగుతానే అని ఇక ఇటైతే చూస్తున్నా.
ఇంకైతే పాలు ఉండాలన్నమాట, పాలు కంపల్సరీ. లేకపోతే ఇక రేపు పొద్దున పూట పని మొత్తం చేసుకున్న తర్వాత ఇంకా తలకాయ పట్టుకొని కూర్చుంటే తలకాయ వస్తుందని చెప్పి అది చూడక
ఇక పాలు లేని టైంలో డికాషన్ తాగుతుంటే మా ఆయన ఏమో చూడలేకపోతాను ఫ్రెండ్స్.
నాకు మంచిగా అనిపించట్లేదు.
అందుకే
హాఫ్ లీటర్ పాలు తెస్తే ఎన్ని రెండు రెండు రోజుల మూడు రోజుల పొద్దున సాయంత్రంతో రెండు రోజులు చేసుకుంటావు కదా, వెరీ గుడ్.
రెండు రోజులు రెండు రోజులు
ఇక అసలు బయట దొరకకపోతే ప్యాకెట్లు ఎమ్మటి పడుతుంది మళ్ళీ. ఆ ప్యాకెట్ల పాలు తాగిన దానికంటే ఉత్తగా ఉన్నది నయం.
ప్యాకెట్లు మంచిగా అనిపించట్లేదు. అవును,
పచ్చిమిర్చి మరి పోయినసారి లేక మళ్ళీ కారం ఉండగల ఎన్ని కోసినావు?
ఏ కొన్ని వచ్చిన ఒక రెండు మూడు ఉన్నాయిలే, నువ్వు ఇప్పుడు తెచ్చినాయి కాకుండా ఒక రెండు మూడు ఉంటాయి, ఇక అవే వచ్చిన కంప్లీట్ అయ్యి
ఓకే, అయ్యే కోసినావా? అసలు లేవన్నాయి అంటివి
కంప్లీట్ అయినాయి. అటు లేవంటేనే తెస్తావని.
నీ. మరి నేను పచ్చిమిర్చి కోసం మళ్ళీ లోపల దాకా పోయినా చికెన్ షాప్ నుండి.
అవునా? ఇప్పుడు నువ్వు పాలు తేయడానికి అటు లోపలికి పోద్దా మరి రోడ్డు మీదకి?
అటు నుంచి మళ్ళీ ఇటు ముందుకు రావాలి కదా, అన్ని ఒక్కకానే ఉండగా పాల షాప్ దగ్గర ఉండగా పచ్చిమిర్చి కూరగాయలు గట్ట అన్నీ.
ఎడిపోయినావు అమ్మ రిచ్చు, ఎడిపోయినావు?
ఇంక దాతల్లి మమ్మీ దగ్గర ఇక్కడ ఉందిరా.
పెద్ద అయితే పండుకుంది ఫ్రెండ్స్. ఇవాళ బాగా ఆడిర్రు అనమాట. ఇక రిచ్ కూడా నిద్ర వస్తుంది. కాకపోతే ఇంకా
అసలు టైం ఎంత అవుతుంది ఇప్పుడు? నైన్ నైన్ దాటి తొమ్మిది దాటింది అసలు టైం ఇప్పుడు.
తొమ్మిది దాటింది,
ఇవాళ నీ డ్యూటీ నుంచి వచ్చుడే లేట్ అయింది బాగా.
లేట్ అయింది వచ్చేసరికి, అందుకని ఇక కొంచెం లేట్గా అయితే వండుతాను అనమాట. అసలు అయితే నిన్న నేను నాన్ వెజ్ తిననుండే, కాకపోతే అయితే ఇక కుదరలేదు, అందుకని ఇక ఇవాళ అయితే తెచ్చుకున్నాము.
మురకశీర మురకశీర ఏదో అంటారు కదా,
మృగశిర రోజే నాన్ వెజ్ మేము అంటాం, మృగశిర అంటాం మేము.
మృగశిర మురకశీర మృగశిర మురకశీర ఏదో ఒక చీర.
నాన్ వెజ్ తినాలి అంటారు,
మేం పట్టు చీర అంటావా?
కానీ తినలేదు అట్లా. అయినా ఇప్పుడు అదే కార్తే కదా, ఇక నిన్ననే కదా అయిపోయింది.
ఏం తల్లి పిలుస్తుంది ఏందో? ఏందమ్మా ఏం చేస్తానో? మీ అక్క ఏమడు వండుకొని దాని చుట్టూ పిల్లి గీరినట్టు గీరుతానవా? మా పెద్దోడా అన్నం తిన్నదా ఇంతకీ? కారం పొడి తోటి తిన్నారా?
డాడీ పెద్ద జుట్టు నొక్కకి.
అట్లా అనొద్దు, వదిలే.
మళ్ళా లేస్తమ్మా కొద్దిసేపు పండుకో అంటే పండుకున్నది, మళ్ళా లేస్తా అన్నది కానీ ఏమో ఇక నిద్ర మబ్బులు
లేస్తా అన్నదా మళ్ళా? నాకు డౌట్, ఆమె పడుకుంటే లేవదు, రిచ్ అయినా లేస్తుంది. కానీ
అదే డౌట్.
రిచ్ కప్ప చెప్తే ఇప్పటి నుంచి లేపుతా ఉంటారు కూర అయ్యేలోపు.
పిచ్చు
వద్దులే, పండుకొని వస్తుంది లేదు, టైం పడుతుంది కూర.
అక్కని లేపుతావా అని. లేపవా అక్క? అన్నం తినొద్దా?
లీవర్ వేయించినావా అయింది ఈసారి?
బంద్ చేసినావా గ్యాస్ కింద మంట? చిన్నగా
గ్యాస్ కింద మంట కాదే, పాల కింద మంట బంద్ చేసినావా?
వచ్చి ఏమో నాకు పిల్లలు పడుకుంటారేమో అన్న టెన్షన్ అదొకటి ఉంది.
ఇక అదే టెన్షన్ అవుతుంది కానీ
తెచ్చిందే వాళ్ళ కోసం, వాళ్ళు తినకుండా పండుకుంటే మళ్ళీ ఎందుకు వండి.
ఈ పెద్దమ్మని అయితే లేపుతా ఫ్రెండ్స్. ఇక తర్వాత అయితే ఉల్లిగడ్డలు అయితే మగ్గాలి కొద్దిసేపు. ఏం చేస్తాను ఇది?
ఏమో జడబట్టి గుంజుతుంది అక్క జడ చూడు అక్క జడ చూడు అనుకుంటా. లేపినావా? ఓ ఎట్లా లేపుతాను? అక్కలే అక్కలే అంటాను.
డాడీ వీడియో తీస్తాను అమ్మో, ఇక అమ్మో వీడియో తీస్తాను డాడీ.
మొత్తానికైతే లేపినావు మీ అక్కను.
ఇక కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ లేస్తే కర్రీ అయినాక తినేద్దాం అమ్మ. ఇక పెరుగు కూడా తెచ్చిండు డాడీ. అరే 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 గట్ల గుంజుతాను ఇది పిచ్చిది ఇదైతే.
ఓ ఓ ఓ
ఇక అదట్ట గుంజుతాండి ఆమో అని కూడా అనట్లేదు. ఎందుకే వీడియో తీస్తాను, వీడియో తీస్తాను డాడీ. కొన్ని వాటర్ తెపోయి దానికి
లే కూర్చున్నది కొంచెం బంగారం. లే దిగు బయట కూర్చోపండి కొద్దిసేపు. ఎంతసేపు పండుకుంది? హాఫ్ అన్ అవర్ పడుకుందా?
పండుకుంది.
అసలు నేను ఫోన్ పట్టుకోపోలే. ఫోన్ పట్టుకోపోయి ఉంటే వచ్చేటప్పుడే చికెన్ గిట్ట పట్టుకోద్దు.
Water water water
duty నుంచి ఇంటికి వచ్చి ఫోన్ పట్టుకొని పోయి, ఉమా పడుకోకు బిడ్డ, కొన్ని మాట్లాడదా.
ఇక కొన్ని వాటర్. పడుకున్న వాళ్ళని లేవబుద్ధి కాదు కానీ తప్పదు.
నేను పడుకొని కానీ ఫస్టే చెప్పిపోయినా నీకు పోయేటప్పుడే.
పడుకునేకంటే వాళ్ళు పొద్దున్న దాకా ఆడి రెండెట్ట కొట్టింది అలా ఎండ.
పొద్దున్న దాకా ఆడితే సండే ఏదో ఒకటి తెస్తాడు డాడీ కంపల్సరీ తినాలి అని ఉంటుంది కదా వాళ్ళకి.
ఏ పడుకోకియా, చికెన్ అవుతుంది చికెన్ అవుతుంది.
నువ్వు ఆడివా ఉల్లిగడ్డలు మాడిపోతాయి.
పెరుగు కూడా పెరుగు కూడా తెచ్చిండు డాడీ.
పెరుగైతే తింటావుగా, చికెన్ వద్దయితే వద్దు, పెరుగైతే తింటావుగా, నీ పెరుగు నేనే వేసుకుంటా. మీ అక్క పడుకుంటే నీకు తన్నులు పడతాయి చెప్తాను. ఊరు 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 మరీ ఎక్కువ చేస్తుంది మీ అక్క. ఇక మీద కూర్చో సప్పుడు చేయక లేచి కూర్చుంటుంది. ఓ దూకేవు నడువులు ఇరుగుతాయి దాన్ని.
మగ్గినాయి, కొంచెం అల్లం వేద్దామా
చాలా ఎక్కువ వేగు.
ఇందులో వేసి.
అల్లం వెల్లిపాయలు పట్టుకురావాలి, గుర్తు చేయి. ఉల్లిగడ్డలు నిన్న ఉల్లిగడ్డలు తీసుకునేటప్పుడే తీసుకుందాం అనుకున్నా కానీ ఎల్లిపాయలు మంచిగా లేవు. చీ ఎల్లిపాయలు మంచిగా ఉన్నాయి, అల్లం మంచిగా లేదు.
ఎల్లిపాయల
ఎల్లిపాయలు అంటే తెల్లయే కదా. ఓకే, అల్లం మంచిగా లేదు.
ఎవరు మన సబ్స్క్రైబరు సంతోష్ కుమార్ వాళ్ళు అమెరికా నుంచి, ఏంది మంచి మంచి వీడియోస్ తీయండి, మీరు ఖచ్చితంగా లక్ష వన్ వన్ ల్యాక్ సబ్స్క్రైబర్లను ఖచ్చితంగా రీచ్ అవుతారు అనేసి పెట్టారు.
అయితే నిన్న పెట్టిన కామెంట్ ఒకటి నాకు భలే అనిపించింది. అదే నువ్వు ఒక కామెంట్ నాకు అర్థం కాలేదని అన్నావు చూసినావా? అంటే చాలామంది బాధలో ఉంటారు, ఏంది డిప్రెషన్లో ఉంటారు, మీ వీడియోలు చూస్తే అవి మర్చిపోవాలి వాళ్ళు, ఆ విధంగా తీయండి వీడియోలు అనేది ఒక సజెషన్ ఇచ్చారన్నమాట.
అవును, నాకేం అర్థం కాలేదు ఫ్రెండ్స్ అసలు అది, అందుకే.
నాకు నేను ఒకటికి రెండు సార్లు చదివితే అప్పుడు అర్థమైంది నాకు. డిప్రెషన్లో బాధలో ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మీ వీడియోలు చూస్తే కొంచెం బెటర్గా ఫీల్ అయ్యేటట్టుగా ఉండేటట్టుగా వీడియోలు తీయండి అనేది.
అవును కరెక్టే మరి, అది Hundred percent correct. అమ్మా పురుగా ఏమన్నా కాకు, నేను చీపిరితో బయటపడేస్తా,
ఒకటేసారి ప్లేట్ అటు ఉంచి గంటతోటి నెట్టు అట్లా తీసేస్తాను ఎందుకు?
లటుక్కున పడుతుంది ఏమన్నా
లటుక్కున పడుతుందా ఒకటేసారి పడుతుందా? ఎందుకు అది కూడా వేసారు అదిగా.
తర్వాత ఇస్తా. నేను అటు ఇటు కలుపుడికి అది కొంచెం రోజు అయిపోతుంది.
ఆ ఫోన్ ఇంకా కాలేదు, అది అయినా కూడా ఇక వీడియోలు దీంతోటే తీసుకో. ఆ ఫోన్ నేనే వాడుతుగా, ఏం పర్లేదులే.
గ్యాస్ పెంచి
ఏ గ్యాస్ మీద ఉంచితే కింద మాడుతుంది.
ఇక కొద్దిసేపు ఆయిల్లో మగ్గనియాలి.
అమ్మా వస్తున్నాడు. మూత ఏంది దాని మీద? అయిందా కర్రీ?
రెడీ అయింది కూరగా.
కూర పొయ్యి మీద వేసినాక ఆఫ్ చేసిన వీడియో మళ్ళీ కూర ఉడికినాక ఆన్ చేసుకున్నాం. ఎందుకంటే ఈ మధ్యలో ప్రాసెస్ అంతా ఇక టైం లెంత్ ఎక్కువ అవుతూ ఉంటుంది, మళ్ళీ మీకు కూడా తెలియదు ఏమున్నది అని చెప్పేసి ఇక కూర మొత్తం అయినాక మళ్ళీ ఆన్ చేసుకున్నాం అన్నమాట.
అవును, కూర అయితే అయింది ఫ్రెండ్స్. ఇక ఇక పెద్ద అమ్మని కూడా లేపినాం కదా, ఇక లేస్ అయితే ఉంది, మళ్ళీ అయితే పడుకోలేదు. ఇక ఇక వాటర్ ఇంకమ్మా రిచు పట్టే తొందర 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 చదురుతాము.
నిద్ర వస్తుంది ఆమెకి. ఇప్పుడు నువ్వు తొందర తొందర సదిరేసి తొందర పెట్టాలి. ఇక మీ అక్క పరిస్థితి తెలుసుగా నీకు రిచ్చమ్మ, మాకంటే ఎక్కువ ఇక నువ్వే అర్థం చేసుకోవాలి. నువ్వంట ఇది ఫోన్ కాలేదు
మామూలుగా ఉన్నాయి కానీ
మరి డీలో పెట్టుకోవాలి కదా.
ఎందుకంత డీలా అది తీసుకొని పో, రెండు గ్లాసులు తీసుకొని పో. మళ్ళా మళ్ళీ ఒకసారా గ్లాసులు పట్టుకొని పో.
ఇగో ఈ రెండు గ్లాసులు అటు పట్టుకోపో. ఇందులో వాటర్ ఉన్నాయి అబ్బా, మరి ఇందులో కూడా వాటర్ ఉన్నాయి. ఇది ఒకటైతే పట్టుకోబో. నువ్వు కూడా ఆవలిస్తానవా?
వస్తుంది కానీ
రెండు పెట్టొచ్చిన రెండు దారా
బాటిల్సా? గ్లాసు గ్లాస్ తీసుకోబో.
ఇక అది కూడా తీసుకెళ్ళు.
సగమే.
ఏది అయ్యా? ఇది ఫుల్ బాటిల్ తీసుకోబో. వాటర్ ఎక్కువ ఉన్నట్టుంది పెరుగులో.
లే
స్పూన్
పట్టుకుంటావా అమ్మ ఇది? ఇంకా రిచ్ అమ్మ స్విచ్ ఆఫ్ అవుతుంది.
అవుతుంది మరి. టైం ఎంత టైం అవుతుంది అంటే ఓకే, వీడియో ఎండ్ చేసే ఇక.
ఓకే ఫ్రెండ్స్, ఇక అన్నం అయితే తింటామన్నమాట. ఇక పిల్లలు కూడా పడుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends.